నమస్తే సార్.
నమస్తే మేడం, సురేష్ అండి.
సార్ మీ పేరు? సురేష్ గారు, పెమ్మసాని గారు ఎంతో ప్రోత్సాహంతో ఈ బ్రిడ్జ్ ప్రమాణం అయితే ఏమంటారు స్టార్ట్ చేయడం జరిగింది కట్టడము. ఎలా అనిపిస్తుంది అసలు, ఎందుకు ఆగింది అనుకుంటున్నారు?
ఇది చాలా మంచి విషయం మేడం. ఈ బ్రిడ్జ్ అనేది, ఇది కొత్త బ్రిడ్జ్ పూర్తయితే అందరికీ రాకపోకలకి చాలా సౌకర్యంగా ఉంటుంది. అటు లైన్లు పెరగడం కానీ ట్రాఫిక్ సమస్య కానీ అంతా తగ్గుతుంది. అదేవిధంగా కొంచెం వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది మాకు, చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది, 3 వంతుల కింద నుంచి వెళ్ళాల్సి వస్తుంది. అదంతా సమస్యగా ఉంది. ఇది త్వరగా ఎంత వీలైతే అంత త్వరగా పూర్తయితే మా గవర్నమెంట్కి కూడా మంచి పేరు ఉంటుంది, ప్లస్ జనానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా చాలా ముందుకెళ్తానికి సౌకర్యంగా ఉంటుంది madam.
Okay అండి, thank you sir.
Thank you madam.
కాదు.
నమస్తే సార్. సార్ మీ పేరు?
నా పేరు వంశీ అండి.
వంశీ గారు, పెమ్మసాని పరిపాలనలో బ్రిడ్జ్ నిర్మాణం అనేది స్టార్ట్ అయింది, పగడేయడం జరిగింది, స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే కాస్త పనులు స్లో అయినట్టుగానే ఆగినట్టు కనిపిస్తున్నాయి అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును మేడం, కొంతవరకు స్లోగానే అయినట్టు అనిపిస్తున్నాయి. కానీ వీలైనంత త్వరగా పూర్తి చేస్తే అందరికీ సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి అటు ట్రావెల్ చేస్తూ ఉంటారు ఇటు?
మాది నల్లచెరువు మేడం. నల్లచెరువు 1 టౌన్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాం మేడం.
ఓకే ఓకే అండి, thank you sir.
Thank you.
నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, పెమ్మసాని గారు ఎంత ప్రోత్సాహంతో ఎంత ఉత్సాహంగా ఎప్పుడూ ఎవరు తలపెట్టలేని పని బ్రిడ్జ్ నిర్మాణం ప్రారంభించడం,
తలపెట్టే కానీ అందరికీ ఇబ్బంది అయిపోయిందండి బ్రిడ్జి వల్ల.
ఎందుకని?
ఆటో బాడీలు ఉన్నట్ల అటు నుండి అటు వెళ్ళడానికి లేదు. మెయిన్ అది పలకొట్ల, అది పలకొడితే రైల్వే పలకొడితే దాని పర్మిషన్ తీసుకోకుండా ఇది పలకొట్టారు తొందరగా. ప్రజలకు ఇబ్బంది ఉంది మెయిన్. ఎందుకంటే చుట్టూ తిరిగి వెళ్ళాలంటే ఎవరికైనా బాధగా, ఆటో బాడీలు కానీ బస్సు వాళ్ళకి కానీ అందరికీ ఇబ్బంది. మా బోటాలకు బాడీలు ఉన్నట్ల మెయిన్. అది ఇదివరకు అయితే 600-700 సంపాదించుకునే వాళ్ళం ఆడుతూ పాడుతూ సెకండ్ క్లాస్ సెంటర్లో. ఈ బ్రిడ్జి పోయినామంటూ బండి అద్దెలు కూడా కట్టలేకపోతున్నాం. అట్లుంది ఇప్పుడు పొజిషన్. అది హడావిడిగా పలకొట్టారు.
ఓకే సార్, ఎప్పటి లోపల పూర్తవుతుంది అనుకుంటున్నారు?
అది ఇంకా 3-4 సంవత్సరాలు పట్టిద్దండి, ఇప్పుడు అలా అవ్వదు. అది అది
వీళ్ళ పాలనలోనే అవుతుంది అనుకుంటున్నారా?
అది చెప్పలేమండి. ఎందుకంటే 1 టౌన్కి 2 టౌన్కి మెయిన్ దారి ఇది, చెప్పలేం ఎప్పుడు వద్దో చెప్పలేం. గట్టి 3-4 సంవత్సరాలు పట్టిద్దాం ఉన్నాం. అది ప్రజలకు ఇబ్బంది, మెయిన్ ప్రజలకు ఇబ్బంది అది.
Okay, thank you.
Okay అండి.
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to TV20. TV20 ఈ రోజు శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఒకనప్పుడు ఇక్కడ ఉంది అన్నట్లుగా మొత్తం నిర్మానుష్యంగా ఉంది. ఇక్కడంతా పిల్లర్స్ లేపేస్తున్నారు. సో బ్రిడ్జ్ పనులు అయితే చాలా ఫాస్ట్గా స్టార్ట్ అయ్యాయి. కానీ మేడం చూస్తున్నట్లయితే ఎక్కడో స్లో అయినట్టు, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినట్లు, ఇక్కడ డీలర్స్ ఎవరు తిరుగుతున్నట్లు, బ్రిడ్జికి సంబంధించిన మనుషులు మాకు కనిపించట్లేదని చెప్పి చాలా మంది వాపోతూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నట్లయితే పిల్లర్స్ అయితే లేపడం జరిగింది వరుసగా ఇటు 3 పిల్లర్స్. అండ్ చూడండి ఈ సెక్షన్ అంతా పార్కింగ్ కి వాడుతున్నారు. అండ్ ఇక్కడ షాప్స్ వాళ్ళు కూడా మాకు ఇంతకుముందు చాలా మంచిగా ఇన్కమ్ ఉండేది, ఇప్పుడు అసలు ఇన్కమే లేదని షాప్స్ వాళ్ళు చెప్తున్నారు, ఆటో వాళ్ళు చెప్తూ ఉన్నారు. అండ్ అలాగే ఇటు నుంచి అవతల పక్కకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది, మొత్తం తిరిగి వెళ్ళాల్సి వస్తుంది అని ఇటు నుంచి ట్రావెల్ చేసే వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ అడ్డ రోడ్డు లేని, క్లోజ్లో ఉండడం వల్ల రైల్వే ట్రాక్ మా కస్టమర్స్ రావట్లేదని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎప్పుడు చాలా రద్దీగా హడావిడిగా కనిపించే శంకర్ విలాస్ సెంటర్ ఇప్పుడు చాలా ఖాళీగా కనిపిస్తూ ఉంది. ఇది తిరిగి మళ్ళీ పునఃప్రారంభం అయ్యేంత వరకు ఇక్కడ చూస్తున్నట్లయితే రద్దీ కనిపించేటట్లేరు. సో షాప్స్ వాళ్ళు కూడా చాలా దిగులు పడుతూ ఉన్నారు, మేడం మాకు అసలు కస్టమర్సే ఉండట్లేదు, తెచ్చిన స్టాక్ తెచ్చినట్లే ఉంటుందని చెప్పి షాప్స్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అండ్ ఈ చుట్టుపక్కల ఏరియాస్ అంతా అదే రకంగా చెప్తున్నారు. అండ్ మీరు చూడండి మట్టి అంతా షాప్స్లోకి వస్తూ ఉంది, మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మట్టి అంతా షాప్స్లోకి రావడం వల్ల. ఈ దుమ్ము కాలుష్యము అసలు మా స్టాక్ అంతా సేల్ అవ్వకపోగా మా స్టాక్ అంతా పాడైపోతుంది అని చెప్పి ఇక్కడ వ్యాపారవేత్తలు చెప్తూ ఉన్నారు అనమాట, వీళ్ళు వ్యాపారస్తులు. సో చూడండి అసలు నేను నడుస్తుంటేనే నాకు చాలా ఏమంటారు డస్ట్ ఎలర్జీ ఉందన్నమాట. ముక్కులోకి ఒక దుమ్ము వెళ్తూ ఒక మంట లాంటి ఇది కనిపిస్తూ ఉంది. సో అంత దుమ్ము దుమ్ముగా మట్టి మట్టిగా ఎక్కడక్కడ వదిలేశారు, మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు, కనీసం మాకు లైట్ల సదుపాయం కూడా ఇవ్వలేదు అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తూ ఉన్నారు. సో చూడండి ఇక్కడ ఎక్కడ గుంతలు అక్కడే, ఎక్కడ మట్టి అక్కడే ఉంది. మేడం పెమ్మసాని గారు మా కోసం ఒక మంచి ఆలోచన చేశారు, కానీ అది మాకు ఉపయోగంలోకి వచ్చేసరికి చాలా టైం పట్టేటట్లుంది, మేము చాలా ఇబ్బందులకి గురవుతున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ వర్క్స్ అక్కడ ఆగిపోయినాయి మేడం, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు, మాకెవరు చేస్తారు? ఇప్పుడు బ్రిడ్జ్ పని అన్నారు, ఆపేశారు. ఇప్పుడు నెక్స్ట్ మా పరిస్థితి ఏంటి, నెక్స్ట్ మేము ఎట్లా నడుపుకోవాలి, మా కుటుంబాలన్నీ దీని మీద ఆధారపడి ఉన్నాయి. సో ఎట్లా నడుచుకోవాలి, మేము ఎట్లా నడపాలి మా కుటుంబాన్ని అన్నట్లుగా వీళ్ళు చెప్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఆనంద్ భవన్ ముందుకి వస్తే అసలు ఇక్కడ స్పేస్ ఉండదండి పార్కింగ్ కూడా. పార్కింగ్ అసలు టైమే దొరకదు, పార్కింగ్ అసలు కుదరదు కూడా ఇక్కడ. అలాంటి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి పేరున్న ఆనంద్ భవన్ ముందు చాలా తక్కువ వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ లోపలికి వెళ్ళి చూద్దాం అసలు వస్తున్నారా ఇక్కడికి భోజనం చేయడానికి, ఎలా ఉంది ఆనంద్ భవన్ పరిస్థితి కూడా ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. సో చూసేసేయండి.
హలో సార్, నమస్తే
నమస్తే.
సార్. మీ నవ్వుతోనే చాలా మంది కస్టమర్స్ ఆకట్టుకుంటూ ఉంటారని విన్నాము. కానీ ఇప్పుడు చూస్తున్నట్లయితే మేము ఇక్కడికి గతంలో వచ్చినట్లయితే మాకు పార్కింగ్కి దొరికేది కాదు. మీ షాప్ ముందు చాలా కష్టంగా ఉండేది పార్కింగ్ కూడా. కానీ చాలా బాధ వేస్తూ ఉంది ఈ షాప్ అట్మాస్ఫియర్ ఇట్లా ఉండడం వల్ల. మీ ఫీలింగ్ ఏంటి? బ్రిడ్జ్ అనేది ఉపయోగకరం అంటారా లేదా?
Something is better than nothing అన్నట్టు పర్వాలేదు.
ఓకే
అప్పుడు
ఓకే, చూడండి పెద్దవాళ్ళు కదా, వాళ్ళ అనుభవం కొద్దీ ఒక మంచి something is better than nothing.
అయినా ఒకటి, ఆ చివరి నుంచి వచ్చేవాళ్ళు రారు, ఈ చివరి నుంచి వచ్చేవాళ్ళు రారు.
Okay,
ఏదో తీసినందువల్ల కొద్దిగా పర్వాలా,
ఈ సరౌండింగ్స్ వాళ్ళు అంతే, పక్క బజార్ వాళ్ళందరూ అనికి.
ఇంతవరకే. ఏ రారు, దూరం కదండి, డిస్టెన్స్ కదా.
ఓకే,
తొందరగా వెళ్ళాలంటే దగ్గర అయితే 10 నిమిషాలు తిని వెళ్ళిపోతారు. ఇదంటే ముప్పావు గంట గంట అవుతుంది
అలాగే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది ఆ రూట్స్ అంతా, అండర్ బ్రిడ్జ్ అంతా.
ట్రాఫిక్. అవును అవునవును అవును.
ఓకే, సో మీరు గవర్నమెంట్కి ఏం విన్నపించుకోవాలనుకుంటున్నారు?
తొందరగా చేస్తే సరిపోద్ది, ఇంకేం చెప్పలేము.
తొందరగా చేస్తే సరిపోతుంది.
వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి కదా, తొందరగా అవ చేస్తే సరిపోద్ది.
Okay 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 sir, thank you.
Okay okay, thank you.
So చూసారు కదా, ఆయన అనుభవంలో చెప్పారు చాలా చక్కటి మాట. కానీ చూస్తుంటే లోపల ఎంటీ చైర్స్, అట్లా అసలు ఒక్క చైర్ దొరకాలి అంటే 1 అవర్ మినిమం వెయిట్ చేయాలి హోటల్లో. కానీ అక్కడ చూసినట్లయితే మనకి ఖాళీ విస్తర్లు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కానీ అయినా కూడా ఆ తాతగారు ఆయన స్మైల్తోనే చాలా చక్కగా చెప్తూ ఉన్నారు ఆన్సర్. అండ్ ఆ బ్రిడ్జ్ పైకి ఎక్కడానికి కూడా లేదు, అడ్డం వేసేస్తున్నారు అక్కడ. సో పైకెక్కి చాలా మంది ఆకతాయ కుర్రాళ్ళు పైన సిట్టింగ్ వేయడము, మందు తాగడము, అసభ్య కార్యక్రమాలకి చోటు అవుతుందని మెట్లు బ్లాక్ చేసేసారనమాట. ఇంతకుముందు అటు సైడ్ మెట్లు తీసేసినా ఓపెన్ ఉండేది, జస్ట్ అంటే విజువలైజేషన్ వర్క్ ఎంతవరకు అయింది ఏంటనేది మానిటర్ చేసుకోవడానికి ఈ పక్క స్టెప్స్ ఉంచారు. కానీ మన guntur కుర్రాళ్ళు మామూలు కదా, ఏదో సాంగ్ ఉంది కదా కుర్రాళ్ళు కుర్రాళ్ళు అని, సో ఆ టైప్లో ఉన్నారనమాట మన guntur కుర్రాళ్ళు. అయినా తగ్గేదే లేదన్నారు. ఒకసారి అక్కడ చూడండి, గోడ మీదకి ఎక్కి ఆ గూడ్స్ బండిలో ఏముందో చూస్తున్నారు అనమాట ఆ పిల్లలు. అక్కడ చూడండి గూడ్స్. ఇప్పుడు ఫర్ సపోజ్ వీళ్ళు దూకి అవతలకి ఎక్కి కూర్చుంటారు, ట్రైన్ ఎట్లా వెళ్తుంది? ట్రైన్ సడన్ గా స్టార్ట్ అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి? తల్లిదండ్రులు యూత్ పిల్లల్ని బయటికి పంపించినప్పుడు తస్మత్ జాగ్రత్త, వాళ్ళని మానిటర్ చేసుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఖచ్చితంగా మీ బాధ్యతే, ఖచ్చితంగా చూడాలి. సో ఇప్పుడు మనల్ని చూసి క్యాంప్ చూసి అటు దూకేశారు వాళ్ళు. సో ఆ పిల్లల పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. అండ్ చూద్దాం రండి, అదిగోండి.
హలో హలో, కొంచెం ఇటు రారా. ఓకే, కొంచెం ఇటు రండి. సో మనమే వాళ్ళ ప్లేస్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. రా ఇటు. చూడండి, ట్రైన్ స్టార్ట్ అయింది ఇక్కడ. ఏ కాలేజ్ బాబు మీరు?
మేము AC college madam.
AC college. ఏం చేస్తున్నారు
మేము ఆధార్ అప్డేట్ పని మీద వచ్చాము ఇటు.
మరి? ఇక్కడికి ఎందుకు ఎక్కారు?
అంటే అటు నుంచి మొత్తం ఆ రైల్వే స్టేషన్ నుంచి వెళ్తే పట్టుకుంటున్నారని ఇలా దూకి వెళ్దామని.
ఏంటి ఇక్కడి నుంచి కిందకి దూకుదామనా?
అంటే అక్కడ అంటే మన స్టెప్స్ ఉంటాయి, దిగడానికి ఈజీ ఏమో,
ఓకే, ఇప్పుడు ట్రైన్ ఉంది కదా, మరి ఎందుకు ఎక్కారు?
అందుకని వెయిట్ చేసాం అయిపోయేదాకా వెళ్ళేదాకా.
సో అండ్ ఇటు చూడండి, వీళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రమాదాలు జరిగే అవకాశం కూడా చాలా ఉంటుందండి. సో గవర్నమెంట్ దీన్ని కూడా దృష్టిలోకి తీసుకొని వీళ్ళ మీద తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటారో లేదా ఈ రూట్ని బ్లాక్ చేయడానికి ఇంకొక అవకాశం ఏమైనా వెతుకుతారో గవర్నమెంట్ వాళ్ళు చేయాల్సింది కూడా చేయాలి. ఎందుకంటే సాధారణంగా వెహికల్స్ లేని వాళ్ళు మొత్తం తిరిగి నడిచి వెళ్ళాలంటే నిజమే ఇబ్బందే, కానీ ఇలాంటి వాటి వల్ల ప్రాణ నష్టం జరిగే అవకాశం చాలా ఉంది. సో గవర్నమెంట్ దీన్ని దృష్టికి తీసుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నాను. సో మనకి పైకెక్కే ఆప్షన్ లేదు. ఇది ఇవాల్టి శంకర్ విలాస్ బ్రిడ్జ్ స్టోరీ. రేపు మరొక స్టోరీలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కెమెరామెన్ నవీన్తో గీతిక, TV20.
ముందుగా ఇక్కడ శంకరవిలాస్ బ్రిడ్జి పడిపోవడం వల్ల మేము ఇలా ఆనంద హోటల్ భవన్కి కానీ మౌర్యకి కానీ రావాలంటే ఇబ్బంది పడుతున్నాం. దీనివల్ల చాలా మొత్తం తిరిగి రావాలంటే ఇబ్బందిగానే ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు త్వరగా చేయాల్సిందిగా కోరుతున్నామండి.
సో పెమ్మసాని గారు చూసినట్లయితే బ్రిడ్జికి శ్రీకారం చుట్టారు సార్. మన ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, భవిష్యత్తుకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి స్టార్ట్ చేశారు. చూసినట్లయితే పనులు స్లో అయినట్లు లేదా ఇప్పుడు చేస్తున్నారు, జరుగుతున్నాయి, అటువైపు జరుగుతున్నాయి.
చేస్తున్నారుగా పనులు. అటువైపు వెళ్ళలేదా మీరు? వెళ్ళి చూడండి, జరుగుతున్నాయి.
ఇక్కడ దుమ్ము ఉంది, చాలా కంప్లైంట్స్ పెట్టారని చెప్పి విన్నాము.
జనరల్గా పని చేసేదాకా దుమ్ము ధూళి లేకుండా ఎలా ఉండేది మేడం? ఇప్పుడు మనం ఇల్లు గట్రా కట్టుకుంటాము, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళ మీద కూడా పడిద్ది. వాళ్ళు ఏదో రిక్వెస్ట్ పెట్టుకొని ఆగుతారు. అట్లా ఆగుకుంటమే తప్ప దుమ్ము పడకుండా ఏం కట్టకుండా బిల్డింగ్లు కట్టాలంటే ఎట్లా కడతారు చెప్పండి?
Okay okay sir, thank you.
ఓకేనా? Okay, thank you.
పొద్దున సాయంకాలం పూట 2 ట్యాంకులు వేసి చల్లారనుకోండి, దుమ్ము రాదు. కొట్లల్లో ఇదిలిస్తుంటే వస్తుంది, వదిలిస్తుంటే బేరాలు కూడా లేవు ఈ లైన్లో.
ఏమైతుందిలే కానీ
లేదు, ఆ 2 ట్యాంకులు తెప్పించి వేస్తే పొద్దున సాయంకాలము దుమ్ము రాదు, బేరాలు కూడా లేవు ఈ లైన్లో. అటు మొదలు పెట్టారు, మరి ఇటు వస్తారో లేదో తెలియదు ఇంకా అది.
వస్తారులే చిన్నగా.
Okay sir, thank you.
చెప్పు.
Madam, మీ పేరు?
పద్మ.
మేడం, చూసినట్లయితే పెమ్మసాని గారు మంచి శ్రీకారం చేశారని చెప్పి భావిస్తూ ఉన్నాం భవిష్యత్తు కోసం. కానీ చూస్తున్నట్లయితే దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు వ్యాపారవేత్తలు కావచ్చు, ఇక్కడున్న అటు ఇటు ట్రావెల్ చేసే వాళ్ళు కావచ్చు, చాలా ఇబ్బంది పడుతున్నారని వింటూ ఉన్నాం. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
కొద్ది రోజులు ఇబ్బంది పడాలిగమ్మా. కొద్ది రోజులు ఇబ్బంది పడితే తర్వాత ఇబ్బంది పడే పని తప్పిద్దిగా.
ఓకే, ఓకే, ఇది యూస్ఫుల్ అని అంటారా?
యూస్ఫుల్లే.
ఓకే అండి, thank you.
Thank you.
నమస్తే అండి.
నమస్తే.
ప్రస్తుతం చూసినట్లయితే పెమ్మసాని గారు మన guntur భవిష్యత్తు గురించి ఆలోచించి బ్రిడ్జ్ స్టార్ట్ చేశారు. దీనివల్ల మీకు ఏమన్నా ఇబ్బందికరంగా ఉందా?
ఇబ్బందిగా ఉందంటే సామాన్యుడికి ఇక్కడ బిజినెస్ వ్యాపారస్తులకు మాత్రం మరి ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే కనీసం ఇప్పుడు మొన్నటి వరకు కొంత కలెక్టర్ వారు చొరవ తీసుకోవడం వలన కనీసం టూ వీలర్స్ కానీ మిగతా ద్విచక్ర వాహనదారులు కానీ ఇబ్బంది లేకుండా చేశారు. కానీ ఒక విధానమైనటువంటి విధానం మీద వరకు ప్రారంభించారు. కానీ కొన్ని అవాంతరాల వల్ల కొన్ని కొన్ని వారికి ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల జరుగుతుండొచ్చు. కానీ ప్రజలు మన వ్యాపారస్తులు కూడా సహకరించాలి. వారికి ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలు వాళ్ళు దృష్టిలో ఉంటాయి కాబట్టి కొంత వేగవంతంగా చేయాలని వ్యాపారస్తులకు మరి ఇక్కడ చాలా ఇబ్బందిగానే ఉంది. అద్దెలు మాత్రం చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే ఈ ఉన్నటువంటి ఇప్పుడు మొన్న తవ్వినటువంటి మట్టి వల్ల ఇదంతా ఈ పుస్తకాల షాపులు కానీ వస్త్రాల షాపుల మీద కానీ బాగా డస్ట్ పట్టడం వలన చాలా వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కస్టమర్లు కూడా ఉన్నటువంటి షాపుల్లో పరిశీలించినటువంటి వస్తువులు కొనడానికి కూడా వాళ్ళు ఎదురవుతున్నారు. కనుక మున్సిపల్ కార్పొరేషన్ వారు కనీసం స్ప్రింక్లింగ్స్ ద్వారా వాటరింగ్ చేసినట్టయితే కొత్తగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి షాపుల్లో ఉన్నటువంటి గుమస్తాలు కూడా డస్ట్ ఎలర్జీస్, శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్నారు. కాబట్టి తక్షణం మాత్రం మున్సిపల్ కార్పొరేషన్ వారు స్ప్రింక్లింగ్ జల్లులతో ఉదయం 4 గంటలకి, సాయంత్రం పూట ఒకసారి స్ప్రింక్లింగ్ చేయాలి. లేని పక్షంలో ఈ ఉన్నటువంటి వ్యాపారస్తుల సముదాయం తరపులో మున్సిపల్ కమిషనర్ ఆఫీసు కార్యాలయాన్ని ముట్టడిస్తాను కూడా వ్యాపార సంఘాల ఆధ్వర్యంలో ప్రజా సంఘాలను కూడా అందరినీ సమైక్యం చేసి త్వరలో మున్సిపల్ కమిషనర్ ఆఫీసును ముట్టడిస్తాం జరుగుతుందని వ్యాపార వర్గాలు త్వరలో జిల్లా కలెక్టర్ కూడా నివేదిస్తాం. ఈ విధంగా మా డస్ట్ ఎలర్జీ లేకుండా వ్యాపారస్తులు ఎవరు గుమస్తాలు కూడా రాని పరిస్థితి ఉంది వ్యాపారస్తుల్లో డస్ట్ ఎలర్జీ వల్ల. అసలే శీతాకాలం, అందులో శ్వాసకోశ సమస్యలు ఉన్నందువల్ల తక్షణం మున్సిపల్ కార్పొరేషన్ చర్యలు తీసుకోకపోతే త్వరలోనే మా వ్యాపారస్తుల కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేస్తున్నాం.
ఓకే అండి, thank you. Sir మీ పేరు?
నమస్తే. శివాజీ.
శివాజీ గారు పెమ్మసాని గారు భవిష్యత్తు తరుణం గురించి ఆలోచించి ఈ బ్రిడ్జికి శ్రీకారం చుట్టారు. కానీ దీనివల్ల లాభాలు ఎంత ఉన్నాయి, నష్టాలు కూడా అంతే ఉన్నాయని చెప్పి వాపోతున్నారు.
ఏమి లేవు, లాభాలే ఉన్నాయి, నష్టాలు ఏమి లేవు.
లాభాలే ఉన్నాయి. ఇక్కడ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఇబ్బందిగా ఉందంటున్నారు.
బ్రిడ్జి లేక ఏముండదు, ఏమి ఇబ్బంది ఉండదు. ఈ మళ్ళీ అటు పోయి అటు పోయి అటు మార్చుకుంటారు, ఏముండదు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
ఏమీ లేదు, చాలా హ్యాపీ.
ఈ బ్రిడ్జి పడాలే కానీ అంతకంటే సంతోషం ఏమి లేదు.
ఓకే అండి, thank you.
Thank you.
నమస్తే సార్.
చెప్పండి.
సార్ మీ పేరు?
నా పేరు మస్తాన్ అలీ.
మస్తాన్ వలి గారు. పెమ్మసాని గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి.
బాగానే ఉంది. చూస్తున్నట్లయితే ఈ బ్రిడ్జ్ శ్రీకారం అని చెప్పి చాలా చేస్తూ ఉన్నారు. ఈ బ్రిడ్జ్ అనేది ప్రజలకు ఉపయోగకరం అంటారా కాదంటారా?
అంటే ఫ్యూచర్ని పట్టుకుంటే చూస్తే ఇదే బ్రిడ్జి కట్టడమే, కొత్త బ్రిడ్జి స్టార్ట్ చేయడమే మంచిది. కాకపోతే ఈ బ్రిడ్జి పడేసిన కాడ నుంచి కొద్దిగా పనులు చేసిన వాళ్ళకి కానీ, చేతి వృత్తులు చేసుకున్న కానీ, మామూలుగా ఈ షాపింగ్ చేసే వాళ్ళకి కానీ కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అంటే కొద్దిగా పర్లేదు. అదే ఇది ఆపేశారు, ఎందుకంటే ఇది బాగున్నట్టయితే బాగానే ఉండేది. వర్క్ ఆగిపోయింది. ముందు వర్క్ స్పీడ్గా చేస్తే యూజ్ఫుల్గానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఇప్పుడు జనరేషన్ బట్టి, ముందు జనరేషన్ బట్టి కానీ ఫ్యూచర్గా ఇప్పుడు మనం కొత్త బ్రిడ్జి వేసుకుంటేనే మంచిది, చాలా మంచిది అనిపిస్తుంది. కాకపోతే పాత బ్రిడ్జి పడేయడం వల్ల కూడా ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉందండి.
ఓకే అండి, thank you.
Okay, thank you.
మనకు తెలియదండి.
నమస్తే అండి.
నమస్తే. మాకేం
అదే మాకు సోడా కొట్టిస్తారు, ఒక మంచి సోడా.
ఏం చదువుతారు?
షర్బత్ ఇచ్చేయండి. సబ్జా గింజలేసి, సబ్జా గింజలేసి మంచిగా షర్బత్ కొట్టండి. మీరు ఎన్నేళ్ళుగా ఉంటున్నారు ఇక్కడ?
ఇంతకుముందు ఒకసారి వచ్చారు కదండి మీరు.
అదే ఎన్నేళ్ళుగా ఉంటున్నారు ఇక్కడ?
చాలా ఏళ్ళు ఉండండి.
చాలా సంవత్సరాల నుంచి. ఎన్నేళ్ళ బట్టి?
ఒక 60.
60 ఏళ్ళ బట్టి చేస్తున్నారు ఇక్కడ వ్యాపారం, మీ నాన్నగారి తరం నుంచి.
మా నాన్న మేము
ఓకే, ఇప్పుడు మీరు ఇన్నేళ్ళగా చూడండి బ్రిడ్జ్ నిర్మాణం స్టార్ట్ అవడం బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తున్నారు,
పనులు ఎట్లా జరుగుతున్నాయి? అంతా బాగానే జరుగుతుంది.
బాగానే జరుగుతుంది.
మీకు వ్యాపారం ఎట్లా ఉంది?
ఏదో అట్ట తెలియపోతుంది ఇంకా.
అలా అలా వెళ్ళిపోతూ ఉంది. ఓకే, మీకు మామూలుగా రోజుకి ఎంత అవుద్ది బిజినెస్?
ఇది ఇప్పుడేముంటుందండి, అన్సీజన్ కదమ్మా, ఇప్పుడేం పెద్దగా ఉండవు, మామూలే మీడియంగా ఉంటుంది అంతే.
ఓకే, మామూలుగా బాగా జరిగినప్పుడు ఎంత జరగచ్చు?
నీకు చేస్తున్నా అంత
మామూలుగా బాగా జరిగినప్పుడు ఎంత జరగచ్చు?
ఏదో కూలిపాటు వస్తాయండి అంతేగాని కూలిపాటు వస్తాయి, ఏం వస్తాయి వీటి మీద ఏమో లక్షలు సంపాదించేది ఏమి ఉండదు కదమ్మా, తెలియదు ఏదో అంతే.
ఏమి రావు, ఏమి రాదు. జరుగుబాటు కోసం జరుపుకోవడమే.
ఇంకా వయసు అయిపోతుందా, ఏం చేస్తాం ఇంకా 60 ఏళ్ళు వస్తుంది దాదాపుగా, ఏం చేస్తాం,
ఓకే, ఇప్పుడు ఇది బ్రిడ్జ్ పనులు ఫాస్ట్గా జరుగుతున్నాయా?
ఇబ్బంది ఏముంది. జరుగుతున్నాయి, చేస్తున్నారు.
చేస్తున్నారు. ఓకే, మాటలోనే చల్ల చల్లటి షర్బత్ రెడీ. ఎంత గ్లాసు?
ఏం ఇవ్వకపోతే ఏముంది కదమ్మా, 20 రూపాయలు.
అయ్యయ్యో అట్లా కాదు, చెప్పండి. Okay Naveen. Okay
Okay ready. నీళ్ళు కొట్టి.
సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ మీ పేరు?
రఫీ.
రఫీ గారు. ఏంటి ఇదేనా చెప్పుల వ్యాపారం చేస్తూ ఉంటారు?
అవును,
ఎన్నేళ్ళగా చేస్తున్నారు ఇక్కడ?
ఉంది ఒక 10 ఇయర్స్ నుంచి.
10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్. సో 10 ఏళ్లలో ఎవ్వరూ చేపట్టలేని పని మన పెమ్మసాని గారు బ్రిడ్జ్ శ్రీకారం చుట్టారు. మరి ఎలా అనిపిస్తుంది? దీనివల్ల లాభం ఎంత ఉందో ఇక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళకి అంత నష్టం కూడా కలిగిస్తుంది అని చెప్పి మేము వింటూ ఉన్నాం. అండ్ అలాగే షాప్స్ కొట్టేయడం కానివ్వండి, స్థలాలు కొంచెం తీసుకోవడం కానివ్వండి, ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయని వింటూ ఉన్నాం. పనులు ఎలా జరుగుతూ ఉన్నాయి, అసలు వీటి వల్ల మీకు ఇబ్బందులు ఏంటి?
పనులు బాగానే జరిగినాయి, పిల్లర్స్ బాగానే వేసేసారు. ఇప్పుడు ప్రజెంట్ అటు జరుగుతున్నాయి. ఇది కాకపోతే ఏంటంటే డస్ట్, దీనివల్ల డస్ట్ ఎక్కువ లోపలికి వస్తుంది, షాప్లో కూడా వస్తుంది.
డస్ట్ వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది ఇటు.
మీకు కస్టమర్స్ ఇంతకు ముందు వచ్చిన క్రౌడ్ వస్తున్నారా?
లేదు లేదు, చాలా తగ్గిపోయింది.
జనరల్ గా రోజుకి ఎంతమంది కస్టమర్స్ వచ్చేవాళ్ళు సార్?
ఇప్పుడు
ఇంతకు ముందు మీకు రన్నింగ్ లో శంకర విలాస్ బ్రిడ్జ్ సెంటర్ గా ఉన్నప్పుడు మీకు ఎంతమంది కస్టమర్స్ వచ్చేవాళ్ళు రోజుకి?
బాగా రోజుకి ఒక 30-40 మంది వచ్చేవాళ్ళు అలా.
30-40 మంది వచ్చేవాళ్ళు. అట్ ప్రెసెంట్ ఎంతమంది వస్తున్నారు?
ప్రజెంట్ 10-15 మంది అలా వస్తారు.
10-15 మెంబర్స్ వస్తున్నారు. ఓకే, మీరు గవర్నమెంట్కి ఏమైనా వినిపించుకోవాలనుకుంటున్నారా?
తొందరగా బ్రిడ్జి తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you.